హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన వీరఘట్టంలో ఘనంగా జరిగిన మారు రథయాత్ర విశేషాలతో మీ ముందుకు ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. జనసంద్రంలో అట్టహాసంగా జరిగిన శ్రీ జగన్నాథ స్వామి వారి బహుడా యాత్ర కన్నుల పండుగగా జరిగింది. భక్తులు జగన్నాథుణ్ణి బలభద్ర సుభద్ర రథాలు లాగటంలో నిమగ్నమయ్యారు. జై జగన్నాథ్ అంటూ నామస్మరణతో ఉత్సవ ప్రాంగణం అంతా మారుమ్రోగిపోయింది. తొలి యాత్ర రథయాత్రతో ప్రారంభమై తర్వాత ఐదవ రోజు హేరా పంచమిని జరుపుకొని ఎనిమిదవ రోజు బహుడా యాత్ర వస్తుంది. ఈ బహుడా యాత్ర దేవతలు మరియు వారి భక్తుల మధ్య బంధాన్ని బలపరుస్తుంది. యాత్రలో సాక్షులుగా పాల్గొనేవారు ఆశీర్వాదాలు మరియు ఐశ్వర్యాన్ని పొందుతారని నమ్ముతారు. శ్రీ జగన్నాథుని యాత్ర వేడుకలు ఒక్క పూరికే పరిమితం కాలేదు. అవి భారతదేశం అంతటా మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ జగన్నాథ దేవాలయాలకు విస్తరించి ఉన్నాయి. ఇక్కడ లార్డ్ జగన్నాథ్, లార్డ్ బలభద్ర మరియు దేవి సుభద్రలను గౌరవించడానికి ఇలాంటి ఆచారాలు, ఉత్సవాలు జరుగుతాయి. బహుడా యాత్ర ప్రాముఖ్యతను ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. జగన్నాథ యాత్ర అని పిలువబడే గొప్ప రథయాత్ర యొక్క ముగింపు ఇది ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది భక్తులను ఆకర్షిస్తుంది. బహుడా యాత్ర అంటే జగన్నాథుడు, బలభద్రుడు మరియు దేవి సుభద్రల గుండించ ఆలయం నుండి జగన్నాథ ఆలయానికి తిరుగు ప్రయాణం. బహుడా అనే పదానికి తిరిగి రావడం, వెనుకకు వెళ్ళటం అని అర్థం. బలభద్ర సుభద్ర జగన్నాథుల వారిని అందంగా అలంకరించి రథాలలో తిరిగి జగన్నాథ ఆలయానికి గానం, మంత్రోచ్చారణలతో మరియు భక్తుల ఆనందోత్సవాల మధ్య మొదలవుతుంది. కన్నుల పండుగగా జరిగే ఈ రథయాత్రను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వస్తారు. సంబరంగా ఉత్సవంగా జరుగుతున్న ఈ రథయాత్రలో ఈ జగన్నాథ రథమును, చక్రాలను భక్తులు ముందుకు నెట్టుతూ శ్రీ మందిరానికి వెళ్తున్నారు. అరే స్వీట్స్, ఇక్కడ చాలా రకరకాల స్వీట్స్ ఉన్నాయి, చూసేద్దాం వచ్చేయండి. రకరకాల స్వీట్స్ యాత్ర కోసం ముస్తాబయ్యాయి. ఈ పండుగ వాతావరణాన్ని మీకోసం, భక్తుల రథయాత్ర కోసం ముస్తాబైన అనేక రకరకాల స్వీట్స్, పళ్ళు, యాత్రా సామాగ్రితో యాత్ర సంబరంగా ఉత్సవంగా ముందుకు సాగింది. మరి నేను చేసిన ముందు వీడియోలో హేరా పంచమి రోజున లక్ష్మీదేవి గుడించ ఆలయంలో వాదన కథను పూర్తిగా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు లక్ష్మీదేవి జగన్నాథ రాక కోసం ఎదురుచూస్తూ ఎదురు వచ్చి పిలుపు చేస్తుంది. వీళ్ళ సంభాషణ కథను మన గురువర్యులు లింగరాజు గారు చెప్పిన కథను భక్తి శ్రద్ధలతో తెలుసుకుందామా మరి? ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఈ విధంగా కథ రూపంలో మీకు చెప్పడం జరుగుతుంది. అందులో శ్రద్ధాభక్తులతో వినవలసిందిగా ఆషాఢ శుద్ధ విధియ నాడు ప్రారంభమైన రథయాత్ర ఐదవ రోజు హేరా పంచమి మహాలక్ష్మి అమ్మవారు గుండించా మందిరానికి వెళ్ళినప్పుడు శ్రీ జగన్నాథ స్వామి వారు అమ్మవారిని బయట ఉంచి ప్రధాన ద్వారం యొక్క తలుపులను మూసివేసి బయట ఉంచి వేశారు కదా. దానికి ప్రతీకారంగా ఈ దినం మారు రథయాత్ర నాడు స్వామివారు తిరుగు రథయాత్ర చేస్తూ శ్రీమందిరానికి వస్తున్నారని తెలుసుకుని మార్గమధ్యమునకు వెళ్ళి ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానించి స్వాగతము పలికి శ్రీమందిరంకు వచ్చిన బలరామస్వామిని సుభద్రాదేవిని ఆలయంలోనికి ప్రవేశింపజేసి జగన్నాథ స్వామి వారిని మాత్రం ఆలయ ప్రవేశం చేయనివ్వకుండా బయటే ఉంచేస్తారు మహాలక్ష్మి అమ్మవారు. స్వామివారు ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య సంవాదం ప్రారంభమవుతుంది. జగన్నాథ స్వామి వారికి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఇక్కడ నుండి సంవాదం ప్రారంభమవుతుంది. స్వామివారు అంటున్నారట ఇలాగా, ఏమిటి లక్ష్మి నీకు ఈ దురహంకారము, స్వామి భక్తి లేకుండా, మగవాళ్ళనే మర్యాద కూడా లేకుండా, భర్తనే గౌరవం కూడా లేకుండా, సాంప్రదాయంకు విరుద్ధంగా సేవకులతో నన్ను అడ్డగించి తలుపులు మూసివేసి భారతీయ సంస్కృతికి విరుద్ధంగా ఏ భర్తకు జరగని అవమానంకు గురి చేశావు, కారణం ఏంటి అని స్వామివారు లక్ష్మీదేవి అడుగుతారట. లక్ష్మీదేవి ఈ విధంగా స్వామివారికి అంటుంది, ఈ విధంగా అడుగుతుంది. లక్ష్మీదేవి అడుగుతుందట, నిజమే స్వామి, మీకు ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలు గౌరవ మర్యాదలు అన్నీ బాగానే గుర్తు వస్తున్నాయి. ఏ భర్త కూడాను యాత్రలకు గాని దైవ దర్శనములకు గాని శుభకార్యములకు గాని శుభకార్యములకు గాని పూజలకు గాని పునస్కారములకు గాని వెళ్ళినప్పుడు భార్యను తోడు తీసుకుని వెళ్తారే కానీ భార్యను మొదలు అన్నదమ్ములను అక్కచెల్లును వెంట పెట్టుకుని యాత్రలకు వెళ్ళారు మీరు. కానీ తమరు యాత్రలకు వెళ్ళి తమరు యొక్క ఆధిపత్యమును చూపించుకున్నారు. కనీసం ఎక్కడికి వెళ్తున్నారో కూడా చెప్పలేదు, ఎక్కడికి వెళ్తున్నారో కూడా చెప్పలేదట స్వామివారికి. స్వామివారు చెప్పలేదట లక్ష్మీదేవి. అప్పుడు అడ్డెడు బియ్యం, సోలపప్పు, తోటకూర కట్ట నాకు ఇచ్చి ఇచ్చి వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు. ఒక బ్రాహ్మణుని కాపలాగా పెట్టి వెళ్ళిపోయారు మీరు. ఐదు రోజులు అయ్యింది కదా అని వెతకడానికి వస్తే గ్రామం అంతా తిరిగి వచ్చావు, రాణివాసం మర్యాద తీసావని ఆ యాత్రలో ప్రజలందరి సమక్షమున కనీసం మర్యాద గౌరవం కూడా లేకుండా, ఆడదనాన్ని కూడా చూడకుండా అవహేళనగా మాట్లాడి విజయమాలను మెడలో వేసి మళ్ళీ అదే బియ్యము, అదే పప్పు, అదే తోటకూర ఇచ్చి మళ్ళీ పంపించావు స్వామి. ఇదేనా జగాన్ని ఏలే జగన్నాథ స్వామి చేయాల్సిన పని అని లక్ష్మీదేవి స్వామివారిని ఇలాగ అడుగుతుందట. ఇప్పుడు స్వామివారు అంటున్నారు, స్వామివారు ఈ విధంగా అడుగుతున్నారట. ఏమని అడుగుతున్నారు? నువ్వు ఎంత మహాలక్ష్మీదేవి అయినా నీ యొక్క పురుగు పుట్టుక పోలేదు, ఒప్పరి వాళ్ళతో తిరిగి మట్టి పిసుకుతూ మట్టి కుండలు తయారు చేసుకుని అమ్ముకున్న బతికే దానివి నువ్వు. జనక మహారాజు పుణ్యమా అని వాళ్ళింట్లో పుట్టడం పుట్టడం వల్లే మహాలక్ష్మీదేవిగా అవతరించావు, లేకపోతే నువ్వు ఒప్పరిదానివే అని స్వామివారు అంటున్నారు. ఇంకా అంటున్నారట, నీ బుద్ధి మందగించింది, భర్తతో సంభాషించేటప్పుడు ఇటువంటి మాటలు ఆడడం సబబు కాదు. యాత్ర చేసి వచ్చిన నన్ను విశ్రాంతి తీసుకోనివ్వకుండా, ఆలయ ప్రవేశము చేయనివ్వకుండా, శ్రీమందిరంలోకి ప్రవేశం ఇవ్వకుండా తలుపులు వేయించి బయట సామాన్య వ్యక్తుల వలె ఉంచడం చాలా తప్పు అని తలుపులు తీయని స్వామివారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో ఈ విధంగా అన్నారు. అయితే దానికి శ్రీ మహాలక్ష్మి వారు ఏటన్నారట? నా పుట్టుక ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి వారు అంటున్నారట జగన్నాథ స్వామికి. ఏమని అంటున్నారయ్యా? నా పుట్టుక పురుగు పుట్టుకే, నేను ఒప్పుల వాళ్ళ ఇంట్లో జన్మించడం యథార్థమే, ఆ పేడ మొయ్యడము పిడకలు వేయ పిడకలు తరచడము యథార్థమే, కానీ నేను నా కష్టాన్ని నమ్ముకుని బ్రతికాను. నీలాగా పాలు పెరుగు వెన్న దొంగతనం చేయలేదు కదా, వాళ్ళ చేత చివాట్లు కాయలేదు కదా, దెబ్బలు కాయలేదు కదా స్వామి అంటుంది. ఇంకా అంటుందట, ఆడవాళ్ళు స్నానము చేసేటప్పుడు చెట్లు ఎక్కి బట్టలు దొంగతనం చేయలేదు కదా స్వామి, మా అమ్మ నీకులాగా రోలుకి కట్టలేదు కదా స్వామి అని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు జగన్నాథ స్వామిని ఈ విధంగా అన్నారు. అప్పుడు జగన్నాథ స్వామి అమ్మవారితో ఇలాగంటున్నారట. ఏమిటంటున్నారు? స్వామివారు అంటున్నారట శ్రీ మహాలక్ష్మి వారిని, ఓ లక్ష్మి, నువ్వు చెప్పినవన్నీ యథార్థమే, కానీ ఆడవారి నోట్లో నువ్వు గింజ ఉండదు అనే పెద్దలు చెప్పిన సామెత దానిని నువ్వు నిరూపించవమ్మా అనుకోని అంటారు లక్ష్మీదేవిని. అసలు ఆడవారు పరమ తిండిపోతులు, భర్త ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు దాచుకుని తింటారు. అలాగనే వంట వండేటప్పుడు ఉడికిందా లేదా అని ఉప్పు చూసి సరిపోయిందా అని సరిపోయిందా లేదా అని భర్త తినకుండానే రుచి చూస్తారు. ఆ విషయం మేము ఎప్పుడైనా అడిగామా అడిగామా లక్ష్మి అని అంటున్నారు. ఇంకా అంటున్నారట, ఇక గోపికలతో తిరగడం అనేది వాళ్ళందరూ నా ప్రియ శిష్యులు.
నా భక్తులు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన సైనికులు, వాళ్ళకి నా పైన ఉన్న భక్తి భావం చేత ఈ జన్మలో వాళ్ళందరూ ప్రతిదినం నా దర్శనం చేసుకుంటారు. వాళ్ళు నా భక్తులే కాబట్టి వాళ్ళు మంచి చెడ్డలు చూసుకునే బాధ్యత కూడా నాదే కదా లక్ష్మి అంటూ ఆడవాళ్ళందరూ దొంగతనంగా అన్నీ తింటారు కాబట్టి పిల్లి జన్మ ఎత్తుగాక అని స్వామివారు ఆడవాళ్ళని శాపనార్థం పెడతారట. ఆ, ఇక అమ్మవారు అంటుందట స్వామివారిని, ఏమని అంటుందయ్యా? ఓహో, బాగా సెలవిచ్చారు స్వామి, ఆడవాళ్ళు మనసు మీకు బాగా అర్థమయ్యింది. గోపికలందరూ మీరు సైనికులు, పాలు పెరుగు తిన్న పాలు పెరుగు వెన్న ఉన్న ఇల్లు అన్ని యశోదదేవి ఇల్లు కదా. ఏ భర్త అయితే ఇంట్లో గల ఆడదాన్ని చులకనగా చూడటము, ఇంటి విషయాలు భార్యతో మాట్లాడకపోవడము, చెడు తిరుగులు తిరిగిన మగవాళ్ళు కర్ర పురుగు జన్మమెత్తుదురుగాక అని శాపమిస్తారు. ఆ ఈ విధంగా స్వామివారు, ఈ విధంగా అమ్మవారు స్వామివారికి అంటుంది, స్వామివారికి ఈ విధంగా అంటుందట. అయితే మళ్ళీ దానికి స్వామివారు ఏమి సమాధానం చెప్పారు? స్వామివారు ఇప్పుడు అంటున్నారట అమ్మవారికి, అమ్మ తల్లి తెలుసుకో, తెలుసో తెలుసో తెలియకో జరిగినవి జరగబోయేవి అన్నీ మనం మాట్లాడుకున్నాం. ఇవన్నీ రాజ్యంలో పౌరులు అందరూ విన్నారు. ఈ యాత్ర ఎందుకు చేయవలసి వచ్చిందో నీకు తెలుసు, నాకు తెలుసు. ఇది మన ఇద్దరికి గాంధారి శాపం వల్లే ఈ తొమ్మిది దినములు ఎడబాటు వచ్చింది. నువ్వు మూడు జన్మలు ఎత్తడం వల్ల మర్చిపోయావు లక్ష్మి. ఇది లోక కళ్యాణం కోసమే జరిగిన యాత్ర కాని విహారయాత్ర కాదు. ఆషాఢ మాసములో వర్షాలు పడే కాలంలో విత్తనాలు మొలవాలి అంటే, విత్తనాలు మొలవాలంటే భూమి యొక్క గుబగుబుల వల్ల విత్తనం మొలుస్తుంది. మేము కూడా బురదలోనే తిన్నాము, ఆ బురదలోనే తొమ్మిది రోజులు గడిపాము, ఆ బురదలోనే పడుకున్నాం, ఆ బురదలోనే తెచ్చిన ప్రసాదాలను కూడా ఆ బురదలోనే తిన్నాం. ఆ ఎప్పుడూ కూడా ఏ భర్త కూడా భార్యను వదిలి తీర్థయాత్రలకు దర్శనాలకి శుభకార్యాలకు వెళ్ళడు. కేవలం గాంధారి శాపం మాత్రమే. ఇదిగో నీ కోసం పట్టు చీరలు తెచ్చానమ్మా, బంగారు ఆభరణాలు తెచ్చాను దేవి, రకరకాల పిండి వంటలు తెచ్చాను దేవి, యాత్ర నుండి శనగలు ఖర్జూరం మొదలైన వస్తువులు తీసుకొచ్చానమ్మా దేవి, నువ్వు తలుపులు తెరిస్తే నేను విశ్రాంతి తీసుకుంటానని స్వామివారు చెప్పి ఆలయ ప్రవేశం అమ్మవారి శ్రీ మహాలక్ష్మీదేవికి స్వామివారి ఈ విధంగా చెప్పి ఆలయ ప్రవేశం చేస్తారు. ఈ విధంగా ఈ రథయాత్ర ఈ తొమ్మిది రోజులు కూడా ఈ మారు రథయాత్ర అంటే ఆషాఢ శుద్ధ విధియ నుండి ఈ రోజుకు కూడా ఈ రథయాత్ర పరిసమాప్తం అవుతుందని ఈ కథ వృత్తివృత్తం. సరే సరే సర్వే జనా సుఖినో భవంతు.
ఫ్రెండ్స్, కథ అంతటిని విన్నారు కదండి. వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. పూర్తిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి, బాయ్.